M P Vijayasai Reddy శాంతిల ఇష్యూ ప్రస్తుతం హాట్ టాపిక్గా నడుస్తోంది. ఇదే ఇష్యూపై ఓ సెటరికల్ వీడియో పోస్ట్ చేసింది నటి జ్యోతి. సినిమాల్లో రొమాంటిక్ క్యారెక్టర్స్లో నటించే జ్యోతి తన మూవీలో సీన్ని విజయసాయిరెడ్డికి లింక్ చేస్తూ పోస్ట్ చేసిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది.
మీరు ఆయన భార్య?
అవును.
ఆ, ఈయన భార్య కాదా?
కాదు.
క్యారెక్టర్ ఆర్టిస్ట్ జ్యోతి పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించింది. బిగ్ బాస్ హౌస్లోనూ సందడి చేసింది. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే జ్యోతి లేటెస్ట్గా ఓ వీడియో పోస్ట్ చేసింది. అది తను నటించిన పెళ్ళాం ఊరెళ్తే సినిమాలో సన్నివేశమే అయినప్పటికీ లేటెస్ట్గా నడుస్తున్న విజయసాయి శాంతి ఇష్యూకి లింక్ చేస్తూ ఎడిట్ చేసిన తీరు వైరల్ అవుతోంది. మదన్ మోహన్ ఫిలిమ్స్ ప్రెజెంట్స్ ఆ బిడ్డకి తండ్రెవరు అంటూ వచ్చిన ఈ మీమ్ని ఎవరు ఎడిట్ చేశారో తెలియదు కానీ చాలా ఫన్నీగా ఉందంటూ క్యాప్షన్ పెట్టింది. ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో శ్రీకాంత్, వేణు తొట్టెంపూడి, సంగీత, రక్షిత ప్రధాన పాత్రలో నటించిన romantic comedy and family entertainer Pellam Oorelte. ఆ సినిమాలో తిలోత్తమ అనే క్యారెక్టర్లో నటించింది జ్యోతి. ఇందులో ఆమెది కథను మలుపు తిప్పే కీలక పాత్ర. ఓ హోటల్లో శ్రీకాంత్, వేణు, గుండు హనుమంతరావులలో జ్యోతి ఎవరికి భార్య అనే విషయంలో బ్రహ్మానందం కన్ఫ్యూజ్ అయ్యే సన్నివేశం సినిమాలో హిలేరియస్గా పేలింది. ఇప్పుడు అదే సీన్ని vijayasai reddy శాంతి ఇష్యూతో లింక్ చేస్తూ ఎడిట్ చేసిన వీడియో జ్యోతి పోస్ట్ చేసింది. జ్యోతి పోస్ట్ చేసిన ఈ వీడియోపై వైసీపీ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఆమెపై నెగిటివ్ కామెంట్స్ హోరెత్తించడంతో ఆమె వాటిని హైడ్ చేసింది. వైసీపీ సభ్యుడు రాజ్యసభ ఎంపీ vijayasai reddy అరవై ఏడు ఏళ్ల వయసులో అక్రమ సంబంధం ఆరోపణలు ఎదుర్కొన్నారు. తన భార్య అయిన శాంతికి విజయసాయిరెడ్డికి అక్రమ సంబంధం ఉందని, ఆయన కారణంగానే ఓ బిడ్డకి జన్మనిచ్చింది అని శాంతి భర్త మదన్ మోహన్ ఆరోపించారు. డిఎన్ఏ టెస్ట్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు. అయితే మొదటి భర్తకు విడాకులిచ్చి సుభాష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను అని శాంతి చెబుతోంది. కానీ ఉద్యోగంలో చేరినప్పుడు, ప్రసూతి సెలవులు తీసుకునేటప్పుడు మాత్రం రికార్డులలో మదన్ పేరు భర్తగా పేర్కొంది. దీంతో మేడం మీ భర్త ఎవరో చెప్పాలి అంటూ సరికొత్త అభియోగాలు ఆమెపై నమోదయ్యాయి. ఇదే టైంలో విధుల నిర్వహణలో భాగంగా శాంతి లీలలు ఎన్నో వెలుగు చూస్తున్నాయి. వ్యవహారం సీరియస్గా నడుస్తున్న టైంలో జ్యోతి షేర్ చేసిన వీడియో చూసి నెటిజన్లు నవ్వుకుంటున్నారు.
ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరి భార్య నేను?
మరి నేను
చెప్పానుగా భర్తవని.
మరి డబుల్ ఆమ్లెట్? ఆ?
ఓకే సినిమా ఎన్నిసార్లు చూడాలి? బోర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.